Guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? ఎస్, మీలో ఎంతమందికి ఈ ప్రోడక్ట్ గురించి తెలుసో నాకు కామెంట్ చేయండి. దీన్ని Isabgol husk అంటారు, సెలీనియం హస్క్ అని కూడా అంటారు. ఇది ఒక పొట్టు అనమాట. అసలు ఈ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, ఎలా మిక్స్ చేసుకోవాలో ఫస్ట్ మీకు చూపిస్తాను. అది చూసి వచ్చిన తర్వాత దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాం.
దీన్ని Isabgol husk అంటారు, సెలీనియం హస్క్ అని కూడా అంటారండి. ఇది ఇలా ఉంటుందన్నమాట ప్యాకేజింగ్ అయితే. లోపల మనకి ఇట్లా పొట్టులాగా ఉంటుంది అనమాట. హస్క్ అంటే పొట్టు అనమాట. ఇలా ఉంటుంది పొట్టు. యాక్చువల్గా ఇది మనకి ఎన్ని రోజులైనా నిల్వ కూడా ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అయ్యేంత వరకు కూడా నిల్వ ఉంటుంది. మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్స్ అనేది పంపిస్తాను నేను. 350 రూపీస్ ఉంటుంది అనమాట దీని కాస్ట్ అయితే. దీన్ని ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో మీరు first of all half table spoon దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకోవాలంటే మనం భోజనానికి వెళ్ళబోయే ముందు అరగంట ముందు దీన్ని తీసుకోవాలి. అలాగే ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటి అంటే దీన్ని మనం వేసి కలిపిన తర్వాత అరగంట పక్కన పెట్టాలి. అది బాగా ఉబ్బిపోయి జెల్లాగా వచ్చేస్తుంది అనమాట.
కంప్లీట్గా ఇది ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా తీసుకోవాలో కూడా చూపించాను కదా. ఇప్పుడు దీనివల్ల కలిగే బెనిఫిట్స్ చెప్తానండి. అసలు ఫస్ట్ దీన్ని ఎందుకు యూజ్ చేస్తారంటే, మీకు ఎవరికైనా సరే మోషన్ కంప్లైంట్ ఉంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంది అనుకున్నప్పుడు దీన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్, మీకు ఎవరికైనా ఫ్యాటీ లివర్ ఉంది అనుకున్నప్పుడు దీన్ని తీసుకోవచ్చు. మీరు కాన్స్టిపేషన్తో బాగా ఇబ్బంది పడుతున్నారు, మోషన్ కంప్లైంట్ అంటే చాలామందికి at a time bowel movements ఉంటాయి. అలాగే చాలామందికి కాన్స్టిపేషన్, వాళ్ళకి 4 డేస్ అయినా 5 డేస్ అయినా అసలు మోషన్ రాదు. వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఫైబర్ అన్నమాట. 100 గ్రామ్స్ Isabgol హస్క్లో 70 గ్రామ్స్ మనకి ఫైబరే ఉంటుందంట. మనకి పర్ డేకి వచ్చేసి 30 గ్రామ్స్ ఇనఫ్, ఇంకా ఎక్కువ తీసుకోకూడదు. కాబట్టి దీన్ని కూడా చాలామంది స్టార్టింగ్ కొంచెంతో స్టార్ట్ చేస్తారు. హాఫ్ టేబుల్ స్పూన్తో స్టార్ట్ చేయండి. ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకి కొంచెం గ్యాస్ట్రిక్గా బ్లోటింగ్గా అనిపిస్తుంది కింద, పొత్తి కడుపు కింద, అంటే హై ఫైబర్ కాబట్టి. నెక్స్ట్, హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి, అంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి హార్ట్ డిసీజెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి. అలాగే నెక్స్ట్ కొలెస్ట్రాల్ అండి. కొలెస్ట్రాల్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఫైబర్ని తీసుకోవటం వల్ల మనకి ఆ కొలెస్ట్రాల్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మీ వెయిట్ లాస్‌కి సపోర్ట్ చేస్తుంది. మీరు ఎవరైనా బరువు తగ్గాలి అనుకున్నప్పుడు దీన్ని తీసుకోవచ్చు. మీ డైజెషన్ ట్రాక్ సరిగ్గా లేకపోయినా కూడా దీన్ని తీసుకోవచ్చు. మీ డైజెషన్ ట్రాక్‌ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే మీకు ఆల్రెడీ చెప్పాను, మీ హార్ట్ హెల్త్‌కి కూడా చాలా మంచిది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే షుగర్ లెవెల్స్‌ని బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇన్సులిన్ రెసిస్టెన్స్‌ని మనం పెంచుకోవచ్చు అనమాట ఫైబర్ తోటి. మీ ఎనర్జీని కూడా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ ఇంకొకటి మీ స్కిన్ని కూడా చాలా హైడ్రేషన్‌గా ఉంచుతుంది. ఎవ్రీ టైం కూడా చాలా మాయిశ్చరైజింగ్ అనేది ఇస్తుంది. మన బాడీలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటే మన స్కిన్ కూడా చాలా అందంగా ఉంటది. అండ్ హెయిర్ కూడా చాలా బాగుంటది. అండ్ మీకు ఫ్యాటీ లివర్ ఉన్నా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ క్యాన్సర్ పేషెంట్స్‌కి కూడా. అండ్ ఇంకొకటి, చాలామందికి పీరియడ్ టైంలో పొత్తి కడుపులో బాగా పెయిన్ వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. అలాగే అల్సర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. గట్టి హెల్త్‌ని క్లియర్ చేయటానికి ఇది బాగా యూజ్ అవుతుంది. మన గట్టికి కావాల్సిన గుడ్ బ్యాక్టీరియాని ఇస్తుంది. ఎప్పుడైతే మనం గుడ్ బ్యాక్టీరియా ఇచ్చామో అప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియాని కిల్ చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఓవరాల్‌గా కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా గట్టు బాగా ఉంటే, ఫైబర్ కంటెంట్ ఇంటేక్ తీసుకున్నట్లయితే మనము చాలా హెల్తీగా ఉంటాము 365 డేస్ కూడా. చాలా మందికి ఇప్పటి వాళ్ళకు వస్తున్న పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే ఫైబర్‌ని తక్కువగా తీసుకోవటం. ఫైబర్‌ని ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకి షుగర్ కూడా బాగా కంట్రోల్‌గా ఉంటుంది. వెయిట్ మేనేజ్ చేసుకోగలుగుతాము. అలాగే మన కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. డయేరియా కానీ వామిటింగ్స్ ఉన్నప్పుడు కూడా దీన్ని తీసుకోవటం వల్ల కూడా క్లియర్ అవుతుంది. టోటల్‌గా మన బాడీకి చాలా మంచి చేసే దీన్ని కంపల్సరిగా తీసుకోండి. మనము భోజనానికి వెళ్ళబోయే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని తీసుకుంటాం వల్ల మనకేంటి అంటే పొట్ట ఫుల్‌గా అనిపిస్తుంది. హంగర్ లెవెల్స్ అనేది బాగా మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. దానివల్ల మనం ఫుడ్ కొంచెమే తీసుకుంటాము. టోటల్‌గా ఓవరాల్‌గా చెప్పాలంటే చాలా మంచి సప్లిమెంట్ అని చెప్పొచ్చు. ఫైబర్ సప్లిమెంట్ అని చెప్పొచ్చు. న్యాచురల్‌గా ఎటువంటి ఆర్టిఫిషియల్ కెమికల్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ లేవు. చాలా మంచిది హెల్త్‌కి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎవరికైనా దీని లింక్స్ కావాలంటే చెప్పండి, లింక్స్ ఇస్తాను. ఇది ఈరోజు నా వీడియో. నచ్చిందా? ప్లీజ్ ఫాలో చేయండి నన్ను. Thanks for watching. Take care. Bye.